ఇది రెండోది కాదా? మూడోదా? ఆహా! ఇంతవరకు రెండుసార్లే ట్రంప్ మీద హత్యా ప్రయత్నం జరిగిందని అనుకుంటున్నాము. కానీ గత వారం kamala harrisతో డిస్కషన్ అయిన తర్వాత మొట్టమొదటిసారి arizona లో tucson నగరంలో trump ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో trump కుడివైపు నుంచి స్టేజ్ మీదకి వచ్చారు. వచ్చి ఆయన ఏం చెప్పదలుచుకున్నారో అది చెప్పారు. తర్వాత మీటింగ్ అయిపోయింది. ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత ఆయన వెనక కూర్చున్న వాళ్ళు దాదాపు 48 మంది కూర్చున్నారు వెనకాల. అందులో ఒక 20 మంది కుడివైపు, మిగతా వాళ్ళు వెడమవైపు కూర్చున్నారు. అయితే వెడమవైపు కూర్చున్న వాళ్ళకి ఏమీ కాలేదు. కానీ కుడివైపు కూర్చున్న వాళ్ళకి మాత్రం కళ్ళు మండిపోవటము, కళ్ళు బాగా భరించలేనంత నొప్పి, తర్వాత ముఖం ఎర్రగా అయిపోవటము, ముఖం మంటలు, కళ్ళు తిరగటము, డిజినెస్, ఇట్లాంటి సిమ్టమ్స్ వచ్చినాయి. దాంతో ఇది ఏంటంటే ఎవరికి తెలియదు. ఎందుకంటే trump మీటింగ్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ లోపల అందరికీ ఇది ఎఫెక్ట్ అయింది. ఎవరికి వాళ్ళు ఏమో మాకే ప్రాబ్లం వచ్చిందిగా ఉందని చెప్పి వాళ్ళు దగ్గర ఉన్న ఈఆర్ రూమ్కి వెళ్ళారు. అట్లనే దగ్గరలో ఉన్న ఒక ఎమర్జెన్సీ రూమ్లో వెళ్ళిన వాళ్ళు, trump మీటింగ్ ప్లేస్ నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది అక్కడ ఉన్నారని తెలిసింది. ఈ మీటింగ్కి స్టార్టింగ్లో పాస్టర్ వచ్చి అక్కడ ప్రార్థనలు ఏవో చేశారు ముందు. ఆయనకి ఆయన భార్యకి కూడా సేమ్ ఇదే ప్రాబ్లం వచ్చింది. అంటే ఆయన కొంచెం తక్కువ వచ్చింది కానీ ఆవిడకి చాలా భరించలేనంతగా వచ్చింది. ఇంకా వాళ్ళు కూడా ఎమర్జెన్సీకి వెళ్ళారు. అయితే ఎమర్జెన్సీలో డాక్టర్లు చెప్పేది ఏమంటే, ఈ సిమ్టమ్స్ అన్నీ ఎవరో కావాలని ఏదో కెమికల్ రియాక్షన్ చేశారు, అక్కడ కెమికల్ స్ప్రే చేసినట్టున్నారు, అందుకని ఈ విధంగా అందరికీ అయింది. అంటే దాదాపు 20, 22 మందికి trump మీటింగ్ అయిన ఒక హాఫ్ అన్ అవర్ లోపల, ఇంకా వాళ్ళు ఇంటికి కూడా చేరుకోలేదు, ఆ లోపలనే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చినాయి అన్నమాట. దీని గురించి అక్కడ ఆ ఫెసిలిటీ ఓనర్ ఉన్నారు, వాళ్ళని అడిగితే వాళ్ళు ఏ సంగతి చెప్పలేదు. పోనీ అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా ఇంతవరకు దీని గురించి ఏమి అనౌన్స్మెంట్ ఇవ్వలేదు. ఇది పరిస్థితి. మరి ఇప్పుడు ట్రంప్ని ఎవరు అంత చంపాలని అనుకునేది? trump ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయన ఏం చేయదలుచుకుంటున్నాడు, ఆయన ఉద్దేశం ఏంటి, ఆయన ఫస్ట్ రోజు ఏం చేస్తాడు, ఇవన్నీ చాలా క్లియర్గా చెప్తున్నాడు ఆయన. అయితే ఇప్పుడు ముఖ్యంగా ఆయన ఈ ఎవరెవరైతే వచ్చే బార్డర్ దాటి వస్తున్నారో వాళ్ళ సంగతి చూస్తా అంటున్నాడు. అది ఒక పెద్ద ప్రాబ్లం అయింది. అట్లా బార్డర్ దాటి వచ్చే వాళ్ళు ఎవరన్నా కక్ష కట్టి ట్రంప్ మీద హత్యా ప్రయత్నాలు చేస్తున్నారా, లేకపోతే చైనా మీద అయితే భయంకరంగా చెప్తున్నాడు ఈయన trump. మరి చైనా లేకపోతే మరి రష్యా, ఖచ్చితంగా రష్యాకైతే ఈయన హెల్ప్ చేస్తాను అని అయితే అనుకోము వాళ్ళ. లేకపోతే జెలెన్స్కీ ఆయనకైతే ఖచ్చితంగా డబ్బులు ఇవ్వడు, ఆయుధాలు ఇవ్వడు. మరి దాని గురించి వాళ్ళు అక్కడ ఉక్రెయిన్ వాసులు ఎవరన్నా అంటే నేను అనుకుంటాము ఇది లీడర్లు పెద్ద పెద్ద లీడర్లు చేస్తారని కాదు, అక్కడ ఇన్స్పైర్ అయిన ఎవరో చేస్తుండొచ్చు. అది పరిస్థితి ఏమవుతుందో దేవుడి దయ చూడాలి. ఈసారి కనుక trump గెలవకపోతే అమెరికా పరిస్థితి చాలా అధ్వానంగా, ఖచ్చితంగా అధ్వానంగా తయారైపోతుంది. ఇది ఏమవుతుందో మరి చూడాలి. ఆల్రైట్ గైస్, మళ్ళీ ఇంకొకసారి ఇంకొక వీడియోతోటి. See you, take care, thank you.